హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 4వ తారీఖు 9వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్కి నిన్నటికన్నా కొద్దిగా ఎక్కువగానే వచ్చినాయి కాయలు. ఇంకా రేటు కూడా ఈరోజు ఎక్కువగా అనేది పోవడం అయితే జరిగింది. అయితే నిన్నటి మాదిరిగానే, అంతకు మించి అయితే ఏం పోలేదు. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి 110 టన్నులు చీనికాయలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేట్ ఈరోజు తక్కువతోనే పోవడం అయితే జరిగింది. అది కూడా 20,000తో ఈరోజు స్టార్ట్ అవ్వడం అనేది జరిగిందనమాట. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 26, 27 వేల వరకు టాప్ రేట్ పోయినాయని చెప్పారు. ఇక చూద్దాం, ఇంకా రేపు మన్నాడు ఏమన్నా ఎక్కువ రేట్ అయితే పోతాయేమో. పండగ ముందర అంటే 4వ తారీఖు వరకు కాయలు ఎక్కువ రేట్ అయితే పోతాయన్నారు. 4వ తారీఖు కూడా ఈరోజు అయిపోవడం అయితే జరిగింది. ఇంకా 5, 6 అంటే వినాయక చవితి ఇంకా మనకి దగ్గరగా ఉంది కాబట్టి ఇంకా రేపు నుంచి పోతాయా లేదా అన్నది కొద్దిగా చూడాలి మరి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.